అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుర్రని మేము నమ్ముతున్నాం. ఈ దినమున దేవునికి అసహ్యమైన వాటిని, హేయమైన వాటిని మనం తెలుసుకుందాం. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వాక్యాలలో మనం చూసినట్లయితే మనకు కనబడుతుంది. వాటిని చూసి మనం నేర్చుకుందాం. దేవుని దృష్టికి అసహ్యమైనవి, ఇష్టం లేనివి ఏడు. అవి: ఒకటవది అహంకార దృష్టియు, రెండవది కళ్ళలాడు నాలుకయు, మూడవది నిరపరాధులను చంపు చేతులను, నాలుగవది దుర్యాలోచనలు యోచించే హృదయమును, ఐదవది కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తే పాదములను, ఆరవది లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, ఏడవది అన్నదమ్ములలో జగడములు పుట్టించే వాడును. ఇవన్నీ కూడా దేవునికి అసహ్యమైనవి, దేవుని దృష్టికి హేయమైనవిగా కనపడుతున్నాయి. మనం కూడా దేవుని దృష్టికి వీటిని విసర్జించి దేవుని కొరకు దేవుని ఇష్టానుసారంగా జీవించే వారముగా మనం దేవునితో నడుతుముగాక. ఆమేన్.